హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కడి చేపలు ఎగురండి. యాక్చువల్లీ రాజమండ్రి నుంచి మా అనితమ్మ వాళ్ళ వదిన గారు వచ్చారనమాట. ఆమె చేస్తున్నారు. టమాటా గుజ్జేసి మసాలా వేసి గుమగుమలాడుతా గ్రేవీతో చక్కగా వేడి వేడి అన్నంలో. ఇదే పెద్ద ముళ్ళు అసలు ఉండవండి, ఒకటే ముళ్ళు ఉంటుంది మధ్యన. కొంచెం పెద్దగా ఉండటం వల్ల రెండు ముక్కల కిందకు వస్తుంది. చాలా టేస్ట్ఫుల్గా ఉంటుందండి. యాక్చువల్లీ మామూలుగా నేను వండుతాను ఈరోజు టమాటా గుజ్జేసి ఆమె నేను వండుతాను వెంకటేష్ అన్నారు. సో ఆమె స్టైల్ కూడా మనం చూద్దాము. దీన్ని అయితే శుభ్రంగా ఉప్పు వేసి శుభ్రంగా నీట్గా 10 సార్లు కడిగేస్తే చక్కగాను అలా వచ్చాయి ఉల్లిపాయ ముక్కలు. దీనికి వీళ్ళు కొంచెం ఎక్కువే తీసుకున్నారులేండి, 3, 3.5 ఉల్లిపాయలు తీసుకున్నారు. ఆయిల్ పెట్టారు అక్కడ. ఆయిల్ బాగా మరిగిన తర్వాత అప్పుడు ఒక ఉల్లిపాయ ముక్క టెస్ట్ చేశారు మా మేడం గారు వాళ్ళ వదిన గారు. సో తర్వాత ఉల్లిపాయ ముక్క మంచిగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు చిన్నగా కోసి వేసేసి కరివేపాకు వేసేసి కారం మట్టుకు ఎక్కువ వేసారండి. 3 ఫుల్ టీ స్పూన్లు వేసేసారు. ఫుల్ టీ స్పూన్ అంటే టేబుల్ స్పూన్ 2 వరకు వేసారు. కారం బాగా పట్టాలంట, ఆయిల్ కూడా బాగానే వేయాలంట. సో జీరా పొడి కూడా వేసారు, ఉప్పు కూడా వేసేసారండి. ఉప్పు అయితే 1 టీ స్పూన్నర ఉప్పు తగినంత, ఎగ్జాక్ట్లు ఏం చెప్పలేము. కొన్ని నాన్ వెజ్కి కారం, ఉప్పు, ఆయిల్ అన్నీ బాగుంటేనే మంచి టేస్ట్ఫుల్గా ఉంటుంది అనమాట. అంటే మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను నేను. అంటే ఫైనల్ కొంచెం ధనియాల పొడి కూడా వేసారు. అండ్ ఏంటంటే ఉల్లిపాయ ముక్క కొంచెం అంటే బాగా మగ్గనివ్వలేదండి ఈమె. 50% మగ్గిన తర్వాత ఉప్పు కారం అన్నీ వేసేసి చక్కగాను ఆ తర్వాత చేప ముక్కలు అన్నీ కూడా నీట్గా కడిగేసినవి అలా పైన వేసేసారన్నమాట చక్కగాను. సో వేసేసి దండన్మని చుట్టూ చక్కగాను ముక్కలన్నీ వేసేసి ఫస్ట్ వేసేసిన కలిపేస్తారనమాట. ఓ బర్ర బర్ర కలిపేయకండి, ఏం ఇడిపోవడం గిడిపోవడం ఏమి ఉండవులేండి. పెద్ద ముక్కలు అయితే ఏం కాదు, ఎగురు కదా, వేసిన వెంటనే అయితే ఎప్పుడు ఇడిపోదు ముక్క. అప్పుడే కొంచెం ముక్కలు మంచిగా కలుపుకోవాలి. అంటే చేపల కూరలు చాలా రకాలు ఉంటాయి. పులుసు అనుకోండి ముక్కలకు ఉప్పు కారం అయిపోతుంది, పెద్ద చేప ముక్కలు అయితే. ఇవి కడి చేపలు కనుక ఎగురు కనుక అలా చక్కగాను అంతా ఫస్ట్ టైం మగ్గిన తర్వాత ముక్కలంతా పైన వేసి మూత పెట్టి సిమ్ములో మెల్లగా మగ్గనిస్తారు. ముక్క అంతా ఉప్పు కారం పసుపు ధనియాల పొడి అంతా పట్టేటట్టు. ఫైనల్లీ గరం మసాలా కూడా వేసుకుంటారు. ఈ కూర దించుతున్నాం ఒక 2-3 మినిట్స్లో అన్నప్పుడు గరం మసాలా వేస్తారన్నమాట. కొత్తిమీర అంత తయారు చేస్తారు. ఇది నేను చెప్పినట్టుగా మీరు యాజ్ it ఈజ్గా చూడండి. ఆమె యాక్చువల్లీ మేము కూడా ఇలా వండుతాం, కాకపోతే ఇప్పుడు టమాటా గుజ్జేసి ఆమె ఎలా వండుతున్నారు అన్నది ఆమె చేతితో వండుతుంది ఒక టేస్ట్ కదా. ఊరు సైడ్ వాళ్ళు, గోదావరి జిల్లా వాళ్ళు కొంచెం డిఫరెంట్గా కమ్మగా ఓపికగా కూడా చేస్తుంటారన్నమాట. సో పచ్చిమిరపకాయలు అయితే విడివిడిగానే ఇస్తారండి, ఉల్లిపాయ ముక్కలు తేయలేదు ఆమె. అంటే ఆ కారం ఆ ఫ్లేవర్ రావాలనేసి. అంటే ఫైనల్లీ ఒక 5 మినిట్స్ సిమ్ములో అయిన తర్వాత అప్పుడు నీళ్ళు వేసారు, ఫుల్ గ్లాస్ వాటర్. అంటే పులుసులాగా వేసేయకండి, కానీ ఈమె వేసారు ఫుల్ గ్లాస్ వాటర్. ఇది ఒక టైప్ ఎగురు. మామూలుగా అయితే వేపుడులాగా అయితే మనం నీళ్ళు వేయం, సిమ్ములో పెట్టి అలాగ ఇది చేస్తాము. ఉల్లిపాయ ముక్క అది మగ్గిన తర్వాత వీళ్ళు కొంచెం నీళ్ళు వేసి ఎగురులాగంటే అన్నంలో కలుపుకునేటట్టు గ్రేవీలా ఉండేటట్టు అన్నమాట. ఇప్పుడు చాలా మంచిగా దమ్దమ్లాడుతుంది అనమాట కూర. మంచి కమ్మటి వాసన అయితే నాకు వచ్చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. సో ఇది ఉడుకుతుందండి, ఒకటి చుక్క నోట్లో వేసుకుంటాను.
చక్కగాను ఇంకా మంచిగా ఉండేటట్లు చేస్తున్నారు. అండ్ ఇప్పుడు అంటే రాజమండ్రి నుంచి వచ్చారనమాట సెలవులు అనేసి. ఒకసారి హాయ్ చెప్పండి మా మేడం వాళ్ళ వదిన గారికి. కానీ కూరలు ఆ సైడ్కి మన వాళ్ళు సరే ఓపికగా చాలా కమ్మగా చేస్తారన్నమాట. మా మేడం గారు కూడా అన్ని రకాల వంటలు వచ్చు. బట్ ఏంటంటే చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళతో చేస్తే అది ఆనందం. ఎప్పుడైనా సరే టీ తాగాలని మనకు అనిపించింది అనుకో, మనం పెట్టుకుని ఎంత కమ్మగా పెట్టుకు తాగినా తాగినట్టు ఉండదు. అదే పక్కోళ్ళు పెట్టించారనుకోండి, అబ్బా టీ తాగన్న సాటిస్ఫాక్షన్. అలాగే ఊరు నుంచి వచ్చి అలా ఊరు వంటలు చేస్తారనుకోండి, అది ఆనందం అన్నమాట. కానీ మామూలుగా అయితే నేనే వంట చేస్తాను. సో ఇక మా మేడం గారు చెప్పినట్టు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను. అలాగే మా మేడము చుట్టాలు వస్తే వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. నాలుగు రుచులు నాలుగుకి తగిలితే అదో ఆనందం, చుట్టాలతో సందడిగా ఉంటే అదో సంతోషం. సో ఇది నీళ్ళేసి ఇలా ఎగరబెట్టారనమాట. నేనైతే నీళ్ళు వేయనండి, టమాటా కూడా వేయను అన్నమాట. ఉల్లిపాయ ముక్క మంచిగా మగ్గిన తర్వాత చేప ముక్కలు వేస్తాను. వీళ్ళు ఈ స్టైల్లో చేశారు, నాకైతే నచ్చింది. సో కూర చూసారు చాలా బాగా అన్నంలో అయితే కలిసింది, ఊర్పు ఊర్పుగాను చాలా టేస్ట్ఫుల్గా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే వీడియో చాలా మంచిది. Thanks a lot everyone. ఇదంతా తినేయాలి ఇప్పుడు. అబ్బా భలే కమ్మగా ఉంది.